హాయ్ ఎవ్రీవన్, నేను మీ Ramanachary. జాబ్ ఇన్ఫర్మేషన్ చిన్న మీతో డిస్కస్ చేద్దామని ఆ, చెప్తున్నా. ఏంటంటే గౌరవ ప్రభుత్వం మరొక ఆరు వేల పోస్టులను రిక్రూట్ చేస్తారని గౌరవ ముఖ్యమంత్రి చెప్పిండు. అదేవిధంగా ఇవాళ ఉప ముఖ్యమంత్రి సార్ కూడా చెప్పిండు. సార్ సంతోషం సార్, మీరు మరొకరు నోటిఫికేషన్ చేసి నిరుద్యోగులకు అపాయింట్మెంట్ ఇచ్చేందుకు రెడీ అవుతున్నందుకు చాలా ధన్యవాదాలండి. ఎందుకంటే గత ప్రభుత్వం కేసీఆర్ సార్ ఆధ్వర్యంలో ఆ ఐదు వేల పోస్టులు ఇస్తే మీరు ఆరు వేలు కలిపి అపాయింట్మెంట్ ఇచ్చిండ్రు. చాలా ఆశాజనకంగా చాలామంది లైఫ్ సెట్ అయినాయి, పదకొండు వేల మంది. చాలా సంతోషం సార్. అదేవిధంగా సార్ ఒక కన్ను ప్రభుత్వం మా బీఈడి అభ్యర్థుల మీద వేయండి సార్. ఎందుకంటే మేము గత రెండు వేల పన్నెండు కాంచెల్లి ఏదో మేము చేసిన కథ ఏందో తెలుస్తుంది, కానీ రెండు వేల పన్నెండు కాంచెల్లి అప్పటి నుండి సుప్రీంకోర్టు డెబ్బై శాతం ముప్పై శాతం అని, తర్వాత కొన్ని రోజులు అసలు సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం అసలు పోస్టులే రాయొద్దు అని ఎస్జిటి, తర్వాత తదనుగుణంగా తర్వాత కాలంలో పేపర్ వన్ రాయొచ్చు, ఎస్జిటి బ్రిడ్జ్ కోర్స్ చేయొచ్చు అని మళ్ళీ రాసినాం. టెట్ రాసుకుంటా ఫీజులు కట్టుకుంటే టెట్ రాసినాం. టెట్ రాసినాక కాసేపటికే పాస్ అయిన తర్వాత మళ్ళీ షాక్ న్యూస్ ఏంటిది, మళ్ళీ బీఈడి అభ్యర్థులకు ఎస్జిటి ఛాన్స్ లేదని. ఇది ఏంది సార్, మా దురదృష్టమా, వెంటాడుతున్న దురదృష్టమా మాకు ఈ ఈ యొక్క షాకింగ్ న్యూస్. బీఈడి అభ్యర్థులు ఐదు లక్షల పైచిలుకు ఉన్న మేము, ఐదు లక్షల పైచిలుకు ఉన్న మేము మాకు ఒక దురదృష్టమైన ఎదురవుతున్నాయి. ఎప్పుడైనా ఎస్జిటి ఒక్కసారి రాద్దామన్నా మాకు రావట్లేదు సరే. ఆ ఎస్జిటి పక్క పెడితే సరే వాళ్ళ అదృష్టవంతులు, వాళ్ళు రాసుకుంటున్నారు సార్, వాళ్ళు సరే వాళ్ళు సెలెక్ట్ అయినారు, జాబ్లో సెట్ అయిన అదృష్టం వాళ్ళని వరించింది అనుకుందాం. కనీసం స్కూల్ అసిస్టెంట్లో కూడా మళ్ళీ డెబ్బై శాతం ఇస్తే మొన్ననే జిల్లాకు ఒకటి రెండు ఒకటి రెండు కొన్నిట్లో మూడు అంతే, అంతకంటే ఎక్కువ లేవు. ఓపెన్లో ఇవన్నీ కలిపి పది కంటే దాటలే. అయితే ఇప్పుడు ఓపెన్ ఒక్కొక్క జిల్లాకు పది కంటే ఎక్కువ దాటలే, అందులో ఓపెన్లో ఒకటి రెండు అంతే. అయితే ఇప్పుడు ఆరు వేల పోస్టులు చేస్తే మేము ఏం చేయాలి సార్? ఈ టెట్లు రాయబడితే ఫీజులు కట్టి చదవబడితే తెలియని దాకా ఏదో నమ్ముకున్న ఉపాధ్యాయ వృత్తిలోకి ప్రభుత్వంలోకి కొత్తగా ఆశాజనకంగా ప్రభుత్వ సర్వీస్ చేద్దాం అనుకున్న వాళ్ళకి ఇది నిరాశగా అయ్యేదట్టే అనిపిస్తుంది సార్. ఎందుకంటే గౌరవ ప్రభుత్వానికి ఇంకొక మా నిరుద్యోగ తరపున విన్నపం చేసేది ఏంటంటే సార్, మరి ఇప్పుడు ఈ ఆరు వేల ఉద్యోగాల ప్రమోషన్లే కనుక ఇస్తే మా జిల్లాలకు ఇదివరకే ఒకటి రెండు పోస్టులు ఉన్నాయి, ఆయనతో జీరో వచ్చేటట్టే ఉన్నాయి సార్. అప్పుడు మేము మళ్ళీ మేము అప్లై చేసిన తర్వాత అయితే లేదు కదా సార్. మరి మాకు ఒక ప్రత్యామ్నాయ దారి చూపించండి. నిరుద్యోగులకు కనీసం ఒక్క నోటిఫికేషన్ అయినా డైరెక్ట్ రిక్రూట్మెంట్ మాత్రమే చేయండి నిరుద్యోగ అభ్యర్థులతోటి. కనీసం ఒకటో రెండో పోస్టులు వస్తాయి, అప్పుడు కూడా అంతే. ఈ ఆరు వేల పోస్టులు ఒకటో రెండు వస్తాయి కానీ మొత్తం వస్తాయని మేము అనట్లేదు కదా సార్. దయచేసి మేము ఎన్నో రిప్రజెంటేషన్స్ గౌరవ ఎమ్మెల్యేలకు, గౌరవ మంత్రులకు, గౌరవ ఎంపీలకు మీ దృష్టికి కూడా చాలా తీసుకొచ్చే ప్రయత్నం బాగా చేసినాం సార్. కానీ మాకు ప్రతిస్పందనలు రావట్లేదు. దయచేసి ఇప్పటికైనా స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థి, నేను కూడా ఒక స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థిగా చెప్తున్నా, సార్ తప్పకుండా మాకు హండ్రెడ్ పర్సెంట్లీ డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేయండి. గౌరవ స్కూల్ అసిస్టెంట్ ఉపాధ్యాయ సార్లకు కూడా ప్రమోషన్ జూనియర్ లెక్చరర్ కానీ, అదేవిధంగా ఎంఈఓలుగా కానీ, తర్వాత వాళ్ళకు హెడ్ మాస్టర్ సార్ కానీ, తర్వాత వాళ్ళకు డిప్యూటీ పోస్ట్ వాళ్ళకు అట్లా ప్రమోషన్స్ ఇస్తే స్కూల్ అసిస్టెంట్లు అట్లా కొద్దిగా పెంచి చాలా ఐదు లక్షల పైచిలుకున్న మాకు కనీస భరోసా కల్పించి ఒక్క నోటిఫికేషన్ అన్న కనీసానికి జిల్లాకు, ఫర్ ఎగ్జాంపుల్ మాది భూపాలపల్లి జిల్లా ఒక పది వేకెన్సీస్, వరంగల్ జిల్లా వాళ్ళకు మీద ఇట్లా ముప్పై మూడు జిల్లాలల్లో కనీసానికి ఓపెన్లో ఎనిమిది పోస్టులు ఉన్నట్టుగా ఉంటే ఒక సంతృప్తిగా రాస్తాం సార్. మాకు అందరి నౌకర్లు ఇవ్వడం not possible గవర్నమెంట్కు. కనీసానికి ఒక్క నోటిఫికేషన్ అయినా తృప్తిగా రాసి బయటకు పోతాం. ఇక రావు రాస్తే అనుకొని మేము ఏదో పని చేసుకుని వస్తాం. కానీ ఒక్క నోటిఫికేషన్ అయినా మా నిరుద్యోగ తరపున ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాను. తప్పకుండా సార్ ఒక స్కూల్ అసిస్టెంట్ మాకు కొద్దిగా పోస్టుల సంఖ్య పెంచి మమ్మల్ని ఆదుకోవాలని గౌరవ ప్రభుత్వాన్ని ఈ యొక్క ఐదు ఐదున్నర లక్షల పైన ఉన్న బీఈడి అభ్యర్థుల తరపున మేము చాలా రిక్వెస్ట్ చేస్తున్నాం. తప్పకుండా డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేయండి. కొన్ని పోస్టులను స్కూల్ అసిస్టెంట్ సార్లు ప్రమోషన్లు ఇవ్వండి. మాకు వేకెన్సీస్ ఎక్కువ చూపించి మాకు ఇవ్వండి. లేకపోతే ఈ ఆరు వేల పోస్టులలో మళ్ళీ ఏస్తే మాకు జిల్లాకు జీరో వస్తాయి. ఒకవేళ మా అదృష్టం ఉంటే ఒకటి వస్తుంది. ఆ ఒక్కదానికోసం మేము వెయ్యి రెండు వేల మంది కొట్టుకుంటే, అంటే వెయ్యి రెండు వేల మంది కలబడితే ఆ పోస్టుల కోసం ఒక్కటంటే చాలా ట్రబుల్ ఉంటుంది సార్. జర ఆలోచన చేసి బీఈడి అభ్యర్థులకు న్యాయం చేయాలని గౌరవ ప్రభుత్వానికి వేడుకో. Thank you sir, thank you. ప్రభుత్వానికి కంపల్సరీ చేయండి. అట్నే మన అందరి నిరుద్యోగ అభ్యర్థులందరూ కూడా మీ యొక్క ఆవేదనను నాలాగా బీఈడి అభ్యర్థులందరూ కూడా ఏదో ఒక మీడియా, సోషల్ మీడియా ఉంది కదా, ఫేస్బుక్, ట్విట్టరు, లేకపోతే యూట్యూబ్, లేకపోతే ఇన్స్టాగ్రామ్, ఏదో ఒక దానిలో మీరు కూడా చెప్పండి. అందరూ ఇట్లా చేయడం వల్ల గౌరవ ప్రభుత్వం తెలిసి పాజిటివ్ డిసిషన్ తీస్తారని ఆశిస్తూ మీరు Ramanachari. Thank you so much. Do like and subscribe my channel.